భారీగా కురుస్తున్న వర్షాలకు మహబూబాబాద్ జిల్లా తొర్రూరులోని మైనార్టీ బాలికల వసతి గృహంలో కరెంట్ షాక్ కొట్టడంతో విద్యార్థులు భయభ్రాంతులకు గురయ్యారు. 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో గోడలు నిమ్మరావడం వలన కరెంట్ షాక్ కొడుతుందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కురుస్తున్న వర్షాల వల్ల ఆదివారం సుమారు 100 మందికి విద్యార్థులను ఇంటికి పంపించారని, ఈ విషయం బయటకు వస్తుందన్న నెపంతో కొందరు విద్యార్థులను హాస్టల్లోనే ఉండనిచ్చి గేట్లకు తాళాలు వేశారని తల్లిదండ్రులు ఆరోపించారు. ప్రిన్సిపల్ వనజను వివరణ కోరగా విద్యార్థులకు ఎలాంటి సమస్యలు లేవని, కరెంట్ షాక్ కొట్టడం లేదంటూ విద్యార్థుల తల్లిదండ్రులే వచ్చి ఇక్కడ గొడవ చేస్తున్నారంటూ సమాధానం దాటవేసి వెళ్లారు.
చెప్పలేదా? పైన నీళ్లు పడ్డా నీళ్లతో స్నానం చేసిరంట నిన్న పిల్లగాళ్ళు. ఇప్పుడు మా బుజ్జి వచ్చి చెప్పలేదా? పైన వాన నీళ్ళు వచ్చినాయి కదండి, ఆ నీళ్ళతో స్నానం చేసిరంట నిన్న వాటర్ లేక. మా తడిచిన నీళ్ళతో స్నానం చేసిరంట.
మినరల్ వాటర్ తెప్పించిన నిన్న లేదు, కరెంట్ పొద్దుగానే వచ్చింది. రండి లోపలికి. ఏ మీడియా మీరు?
చెప్పాలండి.
చెప్ప.
దగ్గర శాంతినగర్ మాది.
అంత దూరం నుంచి ఇక్కడ దాకా వచ్చారా? షార్ట్ సర్క్యూట్ అవుతుందని చెప్పారా?
షాక్ అవుతుంది, వాటర్ ప్రాబ్లం ఉంది కొద్దిగా అని చెప్తేనే మేము ఇవాళ వచ్చినాం. నిన్న వచ్చి వెళ్ళిపోయినాం, మళ్ళీ ఇవాళ వచ్చి పిలుచుకోపోతాం అంటేనే ఇవాళ ఏం లేదు బాగానే ఉంది పంపించమని చెప్పిర్రు పొద్దున్న వచ్చి చెప్తే. అంటే ఇప్పుడు మీరు వచ్చిర్రు కాబట్టి మళ్ళీ సరే పంపిస్తామని అన్నారు.
మేము వచ్చినాం కాబట్టి పంపిస్తామన్నారు, లేకపోతే పంపించను అన్నారు.
అంతకుముందు పంపించి.
చాలా మందిని పంపించారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.